కడప నగరంలో గత కొంతకాలంగా ఒక నైతిక విలువలేని రాజకీయాలు జరుగుతున్నాయి. అలాగే మా పార్టీలో ఉన్నటువంటి 8 మంది కార్పొరేటర్లు మా బీఫామ్ మీద గెలిచి ఈరోజు టీడీపీ జెండా కప్పుకున్నారు. కానీ గత రోజుల్లో, ఇంతకుముందు రోజుల్లో మీ జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఎవరైనా సరే మా పార్టీలో చేరే వాళ్ళను మీ పార్టీకి రాజీనామా చేసి మా పార్టీలో చేరండి, అప్పుడే మీకు విలువలు ఉంటాయి అని చెప్పినారు. దయచేసి 8 మంది కార్పొరేటర్లు ఎవరైతే ఈరోజు చేరినారో వాళ్ళందరూ నైతిక విలువలు ఉంటే మీకు వెంటనే రాజీనామా చేసి ఎలక్షన్లో ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మా ఎంపీలు ఎవరైతే వైసీపీ ఎంపీలు ఉన్న బీదర్ మస్తాన్ కానీ, మిగతా పోతుల సునీత కానీ, మిగతా ఇద్దరు ఎంపీలు రాజీనామా చేసి టీడీపీకి వెళ్ళిన విధంగా మీరు కూడా అదేవిధంగా రాజీనామా చేస్తే మేమందరం కూడా అక్కడ ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటామని ఛాలెంజ్ విసురుతున్నాము. తర్వాత అభివృద్ధి విషయానికి వస్తే కడప నగరంలో అభివృద్ధి జరగలేదు, జరగలేదు, జరగలేదు అంటున్నారు. ఏ మూలకు పోదాం రండి, అభివృద్ధి జరగలేదు చూపిస్తాము. దాదాపు ఏ 5 సంవత్సరాల్లో 1300 కోట్ల నిధులు కడప కార్పొరేషన్కు తేవడం జరిగింది. అన్ని పనులు కూడా పూర్తిగా 90% పనులు జరిగినాయి. తర్వాత నీళ్ళ విషయానికి వస్తే కడప నగరానికి 2 డేస్ ఖచ్చితంగా నీళ్ళు వచ్చే క్వశ్చన్ జరుగుతుంది. ఇదొక నిందగా చూపిస్తూ కడప నగరంలో నీళ్ళు రావడం లేదని రాజకీయ లబ్ధి కోసం మాట్లాడడం తప్ప ఎక్కడే కానీ కొన్ని ఏరియాల్లో 2 రోజులకు వచ్చే విధానం ఉన్నాయి. కొన్ని చోట్ల మోటార్లు చెడిపోవడం వలన అక్కడ ఏరియాల్లో 3 రోజులకో 4 రోజులకో నీళ్ళు రావడం జరుగుతుంది. దయచేసి కడప ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే కడప నగరంలో రాజకీయ లబ్ధి కోసమే పార్టీలు మారడం జరుగుతుంది. వాళ్ళ లబ్ధి కోసమే, వాళ్ళ కుటుంబాల లబ్ధి కోసమే, ప్రజల కోసం కాదు. వాళ్ళు బాగుపడడం కోసమే పార్టీలు మారినారు, వాళ్ళ స్వలాభం కోసమే పార్టీలు మారినారు. దయచేసి కడప ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుచున్నాము.